ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ టీటీడీ నుంచి బిగ్ బ్రేకింగ్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అవి ఏంటి అంటే జూన్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ని, ఇంకా జూన్ నెల శ్రీవారి సేవ, నవనీత సేవను, అలాగే జూన్ నెలలో తిరుమలలో నిర్వహించే జ్యేష్ఠాభిషేకం సేవ టికెట్స్, ఈ టికెట్స్ అన్నింటినీ కూడా ఏ ఏ టికెట్స్ ఏ తేదీల్లో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఆ అప్డేట్స్ అన్నింటినీ కూడా వన్ బై వన్ ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా మొదటి అప్డేటు, స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో భక్తులు జూన్ నెలకి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మార్చి 18వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఆన్లైన్ లక్కీడిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. ఎంతమంది శ్రీవారి భక్తులైనా ఈ 2 రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీడిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న ఆ భక్తులందరికీ సంబంధించిన ఆ లక్కీ డిప్ రిజల్ట్ ని మార్చి 20వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు లైవ్ లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఏ ఆర్జిత సేవకు సెలెక్ట్ అవుతారో ఆ భక్తులు మాత్రమే ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అంతేకాని ముందుగా ఈ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మాత్రం మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. లక్కీ డిప్ లో ఉన్న ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని స్వామివారి మూలమూర్తికే నిర్వహిస్తారండి. మీరు ఈ 4 సేవల్లో ఏ సేవకి సెలెక్ట్ అయినా స్వామివారి మొదటి గడప నుంచి ఈ సేవల్ని కనులారా వీక్షించి సేవ అనంతరం స్వామివారిని అక్కడే మొదటి గడప నుంచి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనిని గమనించుకొని మిస్ కాకుండా జూన్ నెలకి సంబంధించి ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీ డిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ లక్కీ డిప్ కి టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ 2 డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ 2 వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, నేరుగా తిరుమలకొచ్చి సేవల్లో పాల్గొనే ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 21వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. భక్తులు దీనిని గమనించుకోగలరు. ఈ 4 రకాల ఆర్జిత సేవలు స్వామివారి మూలమూర్తికి నిర్వహించరండి, ఉత్సవ మూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ 2 సేవలు స్వామివారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ ఈ 2 సేవలు స్వామివారి ఆలయం బయట నిర్వహిస్తారండి. ఈ 4 రకాల సేవా టికెట్స్ కలిగిన భక్తులకి దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది.
కానీ దర్శనం మాత్రం నార్మల్ దర్శనం, అంటే జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ నెలలో నేరుగా తిరుమలకు వచ్చి ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులు మార్చి 21వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు వార్షిక జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్లు, అంటే తిరుమల శ్రీవారి ఆలయంలో సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్లు. ఈ 2024 సంవత్సరంలో ఈ జ్యేష్ఠాభిషేకాన్ని జూన్ 19వ తేదీ నుండి జూన్ 21వ తేదీ వరకు 3 రోజుల పాటు తిరుమలలో నిర్వహిస్తారండి. ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 21వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ నెలలో నేరుగా తిరుమలకు వచ్చి ఈ జ్యేష్ఠాభిషేకం సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా మార్చి 21వ తేదీ ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు గత 6 నెలల లోపు ఎటువంటి ఆర్జిత సేవా టికెట్స్ ను అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో మీరు ఎటువంటి ఆర్జిత సేవను కూడా గత 6 నెలల లోపు మీరు బుక్ చేసుకోకుండా ఉంటే అలాంటప్పుడు మాత్రమే మీ ఆధార్ కార్డుతో ఈ వార్షిక జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ అనేవి బుక్ అవుతాయండి. ఎందుకని అంటే ఇది కూడా ఆర్జిత సేవే కాబట్టి ఒక్కసారి మీ ఆధార్ కార్డ్ అండ్ మొబైల్ నెంబర్తో ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకుంటే మళ్ళీ 6 మంత్స్ వరకు ఆ మొబైల్ నెంబర్ కానీ ఆధార్ కార్డు కానీ ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి అవకాశం లేకుండా టీటీడీ వారు బ్లాక్ చేయడం జరుగుతుంది. అందుకే ఈ విషయాన్ని తెలియజేస్తున్నానండి. వార్షిక జ్యేష్ఠాభిషేకాన్ని అభిధేయక అభిషేకం అని కూడా అంటారు. ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్ ప్రైసు 400 రూపాయలు ఉంటుంది. ఒక్క పర్సన్ అలో చేస్తారండి. మీరు ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి 2 మెంబర్స్ కి 800 రూపాయల అమౌంట్ పే చేసి ఇద్దరికి జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. సేమ్ ఇవి కూడా కళ్యాణోత్సవం ఆర్జిత సేవా టికెట్స్ ని ఏ విధంగా అయితే బుక్ చేసుకుంటారో అదే విధంగా మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యాక ఆర్జిత సేవా టికెట్స్ తిరుమల అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకొని ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 21వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ నెలకి సంబంధించి 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులు 21వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. అయితే ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉండదండి. మీరు సేవని బుక్ చేసుకున్న తేదీకి ఆ సేవ అనేది టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచే టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఆ సేవ అనేది చూడాల్సి ఉంటుంది. ఆ సేవ బుకింగ్ ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మళ్ళీ ఆన్లైన్ లో అవైలబుల్ ఉన్న తేదీలకి మీ ఫొటోస్ ని అప్లోడ్ చేసి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి మాత్రమే తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలండి. అంటే ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు 2 సార్లు ఆన్లైన్ లో బుక్ చేసుకోవాలి. మొదటిసారి అమౌంట్ ను పే చేసి వర్చువల్ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. రెండోసారి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో మీ ఫొటోస్ ని అప్లోడ్ చేసి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలండి. ఈ విధంగా 2 సార్లు ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నెక్స్ట్ అప్డేటు, జూన్ నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 23వ తారీఖు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ అనేవి లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు 750 టికెట్స్ మాత్రమే రిలీజ్ చేస్తారండి. అండ్ ఈ tickets free of cost, payment option ఉండదు కాబట్టి చాలా ఫాస్ట్ గా అంటే రిలీజ్ చేసిన 2 to 3 minutes లోనే మంత్ మొత్తానికి కూడా ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అనేవి చాలా ఫాస్ట్ గా బుక్ అయిపోతాయి. సో ఎవరైతే ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా 23వ తారీఖు ఉదయం 9:59 కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 23వ తేదీ ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని జూన్ నెలలో శ్రీవాణి ట్రస్ట్ కి అమౌంట్ డొనేట్ చేసి బ్రేక్ దర్శనం టికెట్స్ అంటే మొదటి గడప దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా మార్చి 23వ తేదీ ఉదయం 11 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అయితే ఈ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్ కి శ్రీవాణి ట్రస్ట్ కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. దర్శనం టికెట్ కి 500 రూపాయలు పే చేయాలి. అంటే ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ ని పొందడానికి 10,500 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే senior citizens and physically challenged and medical cases కేటగిరీకి సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ నెలకి సంబంధించి ఈ కేటగిరీస్ లో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా మార్చి 23వ తేదీ మధ్యాహ్నం 3 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ కూడా లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు 1000 టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేస్తారు. అండ్ ఈ టికెట్స్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్, మీరు ఒక్క రూపాయి అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. అయితే సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునేవారు మీ ఏజ్ ప్రూఫ్ కింద మీ ఆధార్ కార్డ్ అప్లోడ్ చేయాలి. లేదా మీరు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకునే వారైతే మీకు 20% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అండ్ ఈ టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికేట్ ని ఖచ్చితంగా అప్లోడ్ చేయాలండి. ఒకవేళ మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే వారైతే సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికెట్ ఉండాలి. అండ్ టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికెట్ ని ఖచ్చితంగా అప్లోడ్ చేయాలి. దర్శనాలకు వెళ్ళేటప్పుడు కూడా మీ ఆధార్ కార్డు, దర్శనం టికెట్ అండ్ సర్టిఫికెట్ మూడు కూడా ఖచ్చితంగా క్యారీ చేసి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అయితే మీరు ఈ కేటగిరీస్ లో ఒకసారి మీ ఆధార్ నెంబర్ తో దర్శనం టికెట్ ని బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ కేటగిరీస్ లో మీరు దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే కంపల్సరీ 90 డేస్ అంటే 3 నెలల గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఈ విషయాన్ని కూడా భక్తులు గమనించుకోగలరు. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 25వ తేదీ ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులు మార్చి 25వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక్కసారికి 6 మందికి 300 రూపీస్ టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అండ్ బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి టికెట్స్ ని మీరు బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇకపోతే నెక్స్ట్ అప్డేట్, జూన్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 25వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూన్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా మార్చి 25వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి అకామిడేషన్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే తిరుమల తిరుపతి శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 27వ తారీఖు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అలాగే జూన్ నెలకి సంబంధించిన తిరుమల నవనీత సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 27వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇంకా జూన్ నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 27వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఇవండి జూన్ నెలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ రిలీజులకు సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్ గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లైవ్ డెమో వీడియోస్ ని స్టెప్ బై స్టెప్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూస్తే మీరు ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. అయితే ప్రస్తుతం ఈ అప్డేట్స్ అన్ని కూడా టీటీడీ అఫీషియల్ న్యూస్ వెబ్సైట్ అయిన news.tirumala.org అనే న్యూస్ వెబ్సైట్ లోను ఇంకా ఎస్వీబీసీ భక్తి ఛానల్లో మాత్రమే టీటీడీ వారు ఇవ్వడం జరిగింది. ఈ అప్డేట్స్ ని టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో మాత్రం ప్రస్తుతానికి ఇంకా టీటీడీ వారు ఇవ్వలేదండి. ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో ఈ అప్డేట్స్ వచ్చిన తర్వాత మరొకసారి మీ ముందుకు రావడం జరుగుతుంది. ఓకే అండి, ఇవి ప్రస్తుతం టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి ఈ అప్డేట్స్, ఈ సమాచారం అనేది చేరి వారు కూడా జూన్ నెలకి సంబంధించిన ఈ టికెట్స్ బుక్ చేసుకోవడానికి మీరు వారికి హెల్ప్ చేసిన వారు అవుతారు.
అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.